దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 46 5వ చరణం. దేవుడు ఆ పట్టణంలోనున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. చలించటం మనకి ఈ లోకంలో ఎదురయ్యేటువంటి ఒడిదుడుకులు, అలజడులు ఇలాంటివి ఏమైనా వస్తే మనం తేలిగ్గా కదిలిపోతూ ఉంటాము, చలించిపోతూ ఉంటాం. అంటే మన ప్రశాంతత, మన మనశ్శాంతిని పాడు చేసి ఈ లోకంలో ఎన్నో ఉంటాయి. అయితే వాటన్నిటికీ మనము కదిలించబడతా ఉంటాము. అయితే వాటన్నిటిలో నుండి మన ప్రశాంతతను మనం కోల్పోకుండా స్థిరంగా నిలబడటం అనేది దేవుని యొక్క గొప్ప విషయం, గొప్ప సంగతి. ఎందుకంటే మనకి ఈ లోకంలో ఎన్ని అలజడులు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఏ శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అలానే అపవాది మన యొక్క ప్రశాంతతను పాడు చేయటానికి ఎన్నో విధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అయితే వాటన్నిటిలో స్థిరంగా, చలనం లేకుండా స్థిరంగా ఉండటం అనేది దేవుని యొక్క ఆలోచన. మనము కదిలించబడకుండా ఉండాలి అనేది దేవుని యొక్క ఆలోచన. దానికి చలనము లేదు. ఎంత ధన్యకరమైన మాట! ఈ లోకపు ఒడిదుడుకులు అన్నిటికీ అంత తేలికగా చలించిపోయే మనం మన ప్రశాంతతను ఏదీ భంగం చేయలేని స్థితికి చేరుకోగలమా? అవును, ఇది సంభవమే. ఈ సంగతి అపోస్తులుడైన పౌలుకు తెలుసు. యెరూషలేముకు వెళ్ళబోతున్నప్పుడు అక్కడ తన కోసం బంధకములు, శ్రమలు కాచుకొని ఉన్నాయని తెలిసినా ఈ విషయాలేమీ నన్ను కదిలించవు అంటూ ధైర్యంగా చెప్పగలిగాడు పౌలు. తన జీవితంలోనూ అనుభవంలోనూ గతించిపోదగిన బలహీనతలన్నీ గతించిపోయినాయి. ఇక అతడు జీవితాన్ని కానీ జీవితాశలను కానీ ప్రియంగా ఎంచుకోవటం లేదు. దేవుడు మన జీవితాల్లో చేయదలుచుకున్న దాన్ని చేయనిస్తే మనం కూడా అలాంటి స్థితికి చేరుకోగలం. అప్పుడు చికాకు పరిచే చిన్న చిన్న అవరోధాలు కానీ, బాధపెట్టే బరువైన శ్రమలు కానీ మన ఊహకందని ప్రశాంతతకు భంగం కలిగించలేవు. దేవుని మీద ఆనుకోవటం నేర్చుకున్న వాళ్ళకి బహుమానం ఇదే. జయించేవాడిని నా దేవుని మందిరంలో మూలస్తంభంగా చేస్తాను. అతన్ని అక్కడి నుండి కదిలించటం ఎవరికీ సాధ్యం కాదు. దేవుని గుడిలో స్తంభంగా అచంచలంగా ఉండగలిగే ధన్యతను అందుకోవటం కోసం మనల్ని అక్కడికి తీసుకొచ్చేటప్పుడు కలిగే కుదుపులను భరించగలగాలి.
దేవుడు ఒక రాజ్యంలో లేక నగరంలో ఉంటే అది సీయోను పర్వతంలాగా స్థిరంగా ఉంటుంది. అలాగే ఆయన ఒక హృదయంలో ఉంటే దానికి ఇరువైపుల నుండి ఆపదలు చుట్టుముట్టి సముద్రపు హోరులాగా ఘోషపెట్టినప్పటికీ ఆ హృదయంలో మాత్రం గొప్ప ప్రశాంతత నెలకొని ఉంటుంది. అలాంటి ప్రశాంతతను ప్రపంచంలోని ఏ శక్తి ఇవ్వలేదు, ఏ శక్తి లాగేసుకోలేదు. ప్రతి చిన్న ప్రమాదపు గాలి వీచినప్పుడు మనుషుల హృదయాలు ఆకులా వణికిపోతాయెందుకు? దేవుడు ఉండవలసిన వాళ్ళ హృదయాలలో లోకం ఉన్నందువల్లనే కదా. దాన్ని తొలగించి దాని స్థానంలో దేవుణ్ణి ప్రతిష్ఠించటమే కదా కావాల్సింది. ప్రభువులో విశ్వాసం ఉంచే వాళ్ళు సీయోను పర్వతంలాగా కదలక స్థిరులై ఉంటారు. మనల్ని బలపరిచే పాతకాలపు పద్యం ఒకటుంది. నమ్మికతో దేవుణ్ణి ఆశ్రయించే వాళ్ళు సీయోను శిఖరంలా నిలబడతారు నిండుగా. అది తొణకదు, బెణకదు, గడగడ వణకదు, ఇనుముల ఉక్కుల నిలిచే ఉంటుంది మొండిగా. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేయుచున్నాడని మీ మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, మీరు మా హృదయంలో ఉంటే నా దేవ ఇరువైపుల నుంచి ఎటువైపు నుంచి ఆపదలు చుట్టుముట్టిన సముద్రపు హోరులాగా ఘోష పెట్టినప్పటికీ మా హృదయంలో గొప్ప ప్రశాంతత నెలకొని ఉంటుంది. అలాంటి ప్రశాంతత ప్రపంచంలోని ఏ శక్తి ఇవ్వలేదు నాయన ప్రభా. కేవలం మీరు మాత్రమే ఇవ్వగలరు తండ్రి. ఏ శక్తి లాగేసుకోలేదు ప్రభా. అయ్యా నా తండ్రి, మా హృదయాల్లో మీరుండండి. మా హృదయాలలో మీరు ఉండాల్సిన దానికి బదులుగా లోకంలో వేటిని మేము ఉంచుకోకుండా అయ్యా నా తండ్రి, మా హృదయాల్లో కేవలము మిమ్మల్ని ప్రభువుగా మేము ప్రతిష్ఠించుకోవటానికి మీ కృపను అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేయండి. ఈ లోకంలో కుదిపేసే పరిస్థితులు, కదిలించే పరిస్థితులు అయ్యా ఎన్నో వస్తున్నప్పటికీ వాటన్నిటిలో మేము స్థిరంగా నిలబడటానికి మాకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. అందరికీ మంచి ఆరోగ్యాలను దయచేయండి తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీ కృపనిచ్చి నడిపించండి ప్రభా. సహాయం చేయండి. మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.